ఇక్కడ కనిపిస్తున్న అమ్మ పేరు కలమ్మ తనకు యాభై ఐదు సంవత్సరాలు ఈ వయసులో అమ్మ ఇక్కడ ఏం చేస్తోంది తన లైఫ్ లో వచ్చినటువంటి ఆ మార్పులు ఏంటి అనే విషయాల్ని కనుక్కోవడానికి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది హాయ్ హలో అందరికీ నమస్తే నేను మీ అండ్ వెల్కమ్ టు శ్రీను టీవీ ఈరోజు కలమ్మ ఒక మంచి సింగరు గతంలో నుండి ఎప్పటి నుండో మంచి మంచి పాటలు పాడుతుండే కానీ అవకాశాలు రాక ఇన్ని రోజులు కనుమరుగైపోయిందాను అండ్ ప్రస్తుతానికి ఏంటంటే ఒక బార్ షాప్ పక్కన చిన్న రెస్టారెంట్ ఒకటి పెట్టుకొని నడిపిస్తూ ఉన్నారు కానీ గతంలో చిన్న చిన్నతనం నుండి వచ్చినటువంటి ప్రతి పాటని మనకు అందించడానికి ఈ రోజు మనతో ఉన్నారు అమ్మా నమస్తే అమ్మా నమస్తే అమ్మా చెప్పండి అమ్మా మీ పేరేంటమ్మా కలమ్మ అమ్మ మీరు చిన్నప్పటి నుండి అంటే గత ఎన్నో సంవత్సరాల నుండి చాలా మంచి మంచి పాటలు పాడుతుండే అని చెప్పేసి విన్నాము అలాంటి పాటలు వినే ముందు ఒక మంచి పాటతో మొదలు పెడతాం ఒక మంచి పాట పాడండి ఎవ్వరి వాడల్లా పోయిన్న వేరంగి ఏమయ్యి నువ్వు పొయ్యిన్న వేరంగి ఏమయ్యి నువ్వు పొయ్యిన్న వేరంగి ఎవ్వరి వాడల్లా పోలేదు రో మామ ఏమయ్యి నేను పోలేదు రో మామ ఏమయ్యి నేను పోలేదు రో మామ రోట్లే బొడ్లు పోసి రోకల్ని దంచబడి కూదుని దొయ్యబడి పిల్లని సంకనిసి యవారీ వారల బొయ ఉన్న వేరంగే ఏమయ్యే నువ్వు బొయ ఉన్న వేరంగే ఏమయ్యే నువ్వు బొయ ఉన్న వేరంగే ఇది బతుకమ్మ పాట కొత్తది సంక్రాంతి పాట చాలా శాన ఉంది నాన్న ఈ పాట నేను చిన్నప్పటి నుంచి కూడా गाతున్నాను పాటను కూడా నేను యూట్యూబ్లల్ల బాడిన నాన్నా చాలా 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 మంచి పాట అమ్మా and దాని తర్వాత అమ్మా మీరు హోలీని పురస్కరించుకొని ఏదైనా మంచి పాట ముందునే మీరు ఒకటి అని చెప్పేసి చెప్పేసన్నారు అలాంటి పాట తొందరలో హోలీ కాబోతుంది కాబట్టి వాళ్ళందరికీ వినసొంపుగా ఉండేలాగా ఒక మంచి పాట అమ్మా హోలీ పాట పాడుతున్నా మీ చిన్న తన అన్న ఏమైందంటే కప్ప తల్లి కాముని నీట్లు ఆడుకొని చిన్న పిల్లలు వెనకట ఆ ఆటల పాటలు అని అయితే ఓలీ ఆడుకుంటా ఇంటింటికి పోయి ఒడ్లు ఆడుకొచ్చి కాముని చేసి బొమ్మని చేసి మేము ఆడేవాళ్ళము ఆ పాట నేను భారత వెనకటి పాటలు ఇంతవరకు రాలేదు ఇవి నేను భారత కాయ కామయ్య వలలో కామాగోలీలు వలలో కామని పెళ్ళాలు వలలో కడవలు బట్టిరి వలలో కడవలు బట్టిరి వలలో నీలాకెళ్ళిరి వలలో నీళ్ళలో ఉన్నది నీలాకెళ్ళిరి వలలో పొలలో ఉన్నది వలలో పచ్చిపోవడం వలలో పగడం తీసుకుపోయి వలలో పాపయ్య కితే వలలో పాపయ్య పటేలు వలలో ఎనుగుల్లా గేసే వలలా ఎనుగుల్లా మరిసింది వలలో ఎరమక్క జన్నా వలలో ఎరమక్క జనా ఏడే ఆకుల్లో వలలో ఏడే ఆకుల కూ వలలో ఏడే కంకుల్లో వలలో అంటే అంటే ఇంత ఒక చిన్న లైన్ కూడా పోకుండా ఇంకా అసలు కొంచెం కూడా మర్చిపోకుండా ఇంత పెద్ద పాటను పాడారు ఏమైనా చదువుకున్నారు రావు ఈ పాటలు చిన్నప్పుడు కావుని కొట్టుకుంటే బొమ్మ చేసి తెచ్చి పెట్టేది పాటలు మొగల్లు బాగానే ఉన్నాయి బాగానే ఉన్నాయి పాట కూడా ఉంది ఓకే ఓకే అంత పెద్ద పాట ఉంది కదా కొంచెం ఒక చిన్న లైన్ చిన్న ముక్క కూడా అసలు పోకుండా పాడింది కదమ్మా గ్రేట్ ఇంకేదో అన్నారు ఏదో పాడుతున్నారు మొగలు పాడింది ఆడలు పాడింది మొగలు పాడేది వాళ్ళు కావాలని ఆడుకుంటా గోనెలు కొట్టుకుంటా ఓకే ఓకే అమ్మా అల్లో మల్లో రాముల మల్లో జిల్లెడు గట్లే బెల్లం పెట్టే నాకు దొరకకో నక్కకు దొరికే పీక్కుంటా పీక్కుంటా బయ్యారం బాయే బయ్యార రాజులు మా ఇంటి వారు మా ఇంటి వారికి మాటలే లేవు మాటలుంటే మానడొడ్లే పెట్టు మాటలుంటే మానడొడ్లే పెట్టు మానడుంటే మానడొడ్లే పెట్టు అంటే ఆడుకుంటా ఆడుకుంటా పోతే వాళ్ళకి మాకు మాటలు లేవా మాటలు అంటే మాకు రోడ్లు పెట్టి వాళ్ళకి మాకు మాటలు లేవా మళ్ళీ ఇంకోటి ఆడలు బాడే కుదిందమ్మా ఓలి ఓలీల రంగ ఓలి సెమ్మకేలిల ఓలి ఓలి పండుగ దగ్గరకు వచ్చిందేలి సెమ్మకేలిల ఓలి చెరువు చెరువు తిరిగి నాడం ఓలి సెమ్మకేలిల ఓలి చెరంగు వచ్చిన ఉరికిచ్చి గుప్పినాడు మనం పూసుకుంటాం కదా పండుగ రోజు వది నెల వరుస ఉంటది కావునికి వర్ష వాయిలేని కావుడు మీద రంగు పోసే వర్ష వేయలేని కావుడు తల్లి మీద రంగు పోసే తా తాళు తిరిగిన ఆడమోలి సేలీలమో తల్లి మీద రంగే పోసిండేలి వర్ష వాయిలేని కాముడోలి పోసుకుంటారుయ్యలేదు వెనక బావ పాటలు మా తాత పాత బాడిన పాటలు చప్పట్లు కొట్టుకుంటే ఇంటి తిరిగి అడిగి కావుంది హోమ్మం చేసుకుంటా ఇంకో పాట ఇది కావుంది ఈ కావుని పాటలు బాగా గుర్తు పెట్టుకోండి ఎవరు బాగాలేదు అంటే చిన్నప్పుడు పాటలు ఇవి రింగ్ రింగు బుల్ల రూపాయ దండ దండగాదురు దామరి మొగ్గ మొగ్గ కాదు మోదుగు నీడ నీడ కాదు నిమ్మల బాయి బాయి కాదు బచ్చలి కూర కూరగాదురో కుమ్మర మెట్టు మెట్టుగాదురు మెదరు సిబ్బి సిబ్బి కాదు సిపిరి కట్ట కట్టగాదురు కర్రెద్దు బుట్ట గుట్టసి నెత్తిన గొట్ట గుమ్మల వడ్లే మాకే పెట్ట గుమ్ముల వడ్లే మాకే పెట్ట అంటే ఈ కొట్టుకుంటూ కొట్టుకుంటూ పోయి అల్లో మల్లో రాముల మల్లని మొగులు కొట్టుకుంటూ పోయి ఆడేది అన్న ఆడతంటే మేము ఈ పాటలు నేర్చుకున్నాము ఆడలే మొగలే అయితే మీ గుట్ట తీసి నేను ఎత్తిన గొట్ట మీ గుమ్ముల ఓట్లు మా ఒళ్ళే పోయి అంటే నేను కావాలని ఆడుకుంటాం అంటే ఇప్పుడు ఆడుకుంటారు చూడు డబ్బులు ఓట్లు ఆడుకుండేది అప్పుడు చిన్న పిల్లలు అంటే గతంలో అప్పుడు ఒడ్లు ఏమైనా ఇంట్లో అలాంటివి అడుక్కునేది జొన్నలు ఒడ్లు దాని తర్వాత ఇక కొంచెం కొంచెం మెల్లమెల్లగా ఏంటంటే ఇక డబ్బులు ఆడుకోవడం అది ఇది అట్లా అట్లా వచ్చింది ఇక ఆ పాటలు ఇప్పుడు ఎవరు భారతం లేదు అయితే ఇప్పుడు మీ చిన్నప్పుడు వాళ్ళ పాటలు అండ్ దాని తర్వాత అమ్మాయి ఏంటంటే గతంలో జీవి వాళ్ళు అంటే జీవిమాల వాళ్ళు ఏంటంటే మీరు ప్రత్యేకంగా కొన్ని పాటలు పాడడం ఆ పాటలు విన్నటువంటి జీవి వాళ్ళు మీకు ఏదో చిరుకానుకతో సత్కరించడం అని చెప్పేసి విన్నాను దాని గురించి ఏంటమ్మా అసలు డీటెయిల్స్ అయితే నేను ఇప్పుడు రంగిపాడ వాడిన మొత్తం కూడా ఫస్ట్ ఫస్ట్ అక్కడే బాడిందా నేను క్యాసెట్ జయప్ తెలిగే ఆ క్యాసెట్ జయప్ తెలిగే ఆ లతారు కాడ సంక్రాంతి పండుగ రోజు పాడినా నాకు జీవి వాళ్ళు నాకు పుట్టింటి పట్టు చీర లాగా పెట్టారు నేను చాలా గౌరవపడ్డా ఈ చీరే వాళ్ళు రెండు వేల నాకు చెప్పి చీర నీకు ఏ ఇష్టం ఉంటే ఆ చీరే అమ్మా అని నాకు చీరకు డబ్బులు ఇచ్చారు అయితే ఒక చీర తీసుకున్నా ఈ చీరే కట్టుకున్నా పోయి పోయినా కట్టుకుంటా దాసుకుంటారు అయితే ఈ చీర పెట్టినాక నేను మా బాడర్లకు నాకు ఇట్లా పాట చీర పెట్టినంటే చాలా అందరు కూడా గౌరవపడ్డారు పుట్టింటి పట్టు చీర మనకు ఎన్ని లక్షలు ఇచ్చినా కూడా అనుకుంటాం డబ్బులే కదా అంటాం అయితే ఈ చీర పెడితే నేను దాసుకొని నేను ఫంక్షన్ లో కట్టుకుంటాను నాకు ఒక పుట్టింటి పట్టు చీర లాగా నా పాటకు వాళ్ళు చీర పెట్టిన అనుకుని చాలా ఆ అజీమాల వాళ్ళకు కూడా నేను చాలా సంతోషంగా వాళ్ళని అప్పుడప్పుడు కూడా నేను పోడుకుంటాను వాళ్ళని నేను ఒక పుట్టింటి లాగా నేను భావించుతాను అమ్మా ఈ చీర ఇప్పుడు ఆరు ఏడు సంవత్సరాలు అయితే ఆరు ఏడు సంవత్సరాలు అయితే ఇప్పటికీ గుర్తుకుంటాను నేను మా గొల్ల సంఘంలో పాట పాడదు అంటే పోయినా అయ్యాల కట్టుకున్నా అయ్యాల కూడా ఇట్లనే వీడియో తీసుకున్నారు మళ్ళా నేను పెళ్లిళ్ళ ఫంక్షన్ లో పోయి మాకల్ జిల్లాలో కూడా నాకు జీమాల వాళ్ళు చీర పెట్టారు రెండు ఇచ్చారు చీరలు ఇష్టం వచ్చింది తీసుకున్నారు అయితే రెండు తీసుకున్నా ఆ చీరనేమో కొంచెం కట్టుకున్నా మామూలు చీరే ఇంకా ఈ చీర మాత్రం నాకు పద్దెనిమిది వందలు ఈ చీరే అయితే నేను ఇష్టం వచ్చింది అంటే నేను ఈ చీర నా విడిపించిన కలర్ తీసుకోవాలని తీసుకున్నా జీమాల వాళ్ళు నాకు చీర పెట్టారని నేను చాలా అంత సంతోషపడుతున్నాను అయితే మా ఆయన కూడా ఏం చేసింది అంటే కలర్ బాగలేదు ఆశిత్తం అని పోయిండు నువ్వు ఎందుకు ఆపసిత్తం నాకు ఫస్ట్ ఫస్ట్ నాకు పట్టు చీర లాగొచ్చింది జీమాల వాళ్ళు పెట్టిన నేనంటే మాయ నాకు తెలుగు పోయి వాళ్ళని అడిగిండు అడిగితే పైకి పోయింది అయ్యారు రాసి ఇచ్చిన వాళ్ళ ఆపసి ఈ చీర నాకు పుట్టిన చీర లాగా ఇచ్చారు నమస్కారం నాకు ఈ చీరను ఎందుకంటే తల్లిదండ్రు అమ్మగారు ఇంటికి పోతే ఎన్ని లక్షలు కూడా డబ్బులే కదా అంటారు ఒక జాకెట్ మొక్క పెట్టినప్పుడు అమ్మ నాకు జాకెట్ పెట్టేది అంటారు నేను మస్తు బహుమానం ఇదే చీరే ఈ నాకు జీమాలు వాళ్ళు పెట్టారు నాన్న సంబంధించినటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో అమ్మకి చేసినటువంటి ఆ సత్కారం ఏదైతే ఉందో స్టిల్ ఇప్పటికీ ఆరు ఏడు సంవత్సరాలు అవుతూ ఉన్నా అసలు మర్చిపోలేని సందర్భం ఎందుకంటే ఆ టైంలో తను పాడినటువంటి పాటకి వాళ్ళు గుర్తించి ఆ సత్కారం చేయడం అనేది జీవితాంతం మర్చిపోలేదమ్మా అండ్ అలాంటి మంచి కళాకారులని గౌరవించి ముందుకు తీసుకెళ్తున్నటువంటి జీవిమాల సిబ్బంది అందరికీ కూడా అందరికీ కృతజ్ఞతలు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అండ్ తర్వాత అన్నా చెల్లెళ్ళు అంటే అక్క అన్న తమ్ముళ్ళ మధ్య రిలేషన్ దానికి సంబంధించినటువంటి పాటలు బాగా పాడతారని చెప్పేసి విన్నాను నేను అలాంటి పాట ఏదైనా ఒకసారి అన్న చెల్లెల పాట పాడతా పున్నమ్మో నాడు పుడు తినేయమ్మ పున్నమ్మో నాడు పుడు తినేయమ్మ పూసిన తంగేడు పువ్వు అంటీరే పూసిన తంగేడు పువ్వు అంటీరే పోతిని వట్టింటి అట్టింటి పోతిని అలికి ముగ్గులు నేను ఎత్తినే అమ్మ అలికి ముగ్గులు నేను ఏత్తమ అలిగలిగి మా ఎత్త హరుగు దిగింది అలిగలిగి మా ఎత్త హరుగుళ్ళు దిగింది అంటే ఏం పెట్టి అసలు వచ్చినవి నీకు అని చెల్లె అత్తగారింటికి పోతే అత్తేమో ఏం తెచ్చిండు ఏం పెట్టినామని అత్త పడుతుంది అంటే అమ్మ నాకు దంత రోకాలు లేవంటుంది అత్తా శరగ రోకాలు లేవంటత్తానేమో ఏమో చెప్పుకుంటా తల్లికి తల్లికి ఈ అన్న ఏమంటాడు అన్నలకు చెల్లెలు భారమవుతుంది కదా ఇప్పుడు మందికి అయితే ఆయన ఏమంటానంటే ఆ అన్ని ఇచ్చిన కదా ఏదో పోరాదు వచ్చాం బండి తీసుకొచ్చాం ఆపు చేసినావు అన్ని ఇచ్చిన కదా అన్న అంటాడు అది అన్న చెల్లెల బంధం గురించి ఉండేది అయితే నేను ఏమైందంటే ఆ చెల్లె అన్ని దంపలిచ్చిన ఈ ఇచ్చిన వాన్న ఈ ఇచ్చిన వాళ్ళ నన్ను పోపు అని అంటున్నామని చెల్లె అండ్ దాని తర్వాత అమ్మా కలంబ అనగానే కేవలం ఈ పాటలు మాత్రమే కాదు పాటలతో పాటు ఇంకా కొన్ని కొన్ని వేరే వేరే మంచి మంచి యాక్టివిటీస్ అంటే కామెడీ చేస్తుంది రెండు మూడు రకాల స్వరాలతో ఏదో చేస్తుంది అని చెప్పేసి విన్నాను ఒకసారి దాని గురించి ఒకసారి చెప్పారు అమ్మానం సాన్ఫుల్లల్లా జబ్బు వచ్చి ముక్కు ముక్కు కొంచెం తోడు ముక్కు తోడు మాట్లాడుద్ది మా ఊళ్ళో ఒకటి చేపలు అమ్మేదాన్ని అమ్ము ఆ చేపలు పచ్చి చేపలు అమ్మేది పచ్చేపలు ఏ అమ్మతంటే ఆ అంటే మా బదారులు వాళ్ళు కూడా అందరు చూసి ట్రై చేస్తే రాలేదు నేను ట్రై చేసినా నాకు వచ్చేసేది అయితే ఏమన్నమాట ఓ హన్యాములు ఓ హీనమ్మ ఓ ఫుల్లమ్మ ఓ బల్లమ్మ షాపలు వచ్చినాయి ఒక మిన్న మా మన మంచి చేపలు వచ్చినాయి మూడమనుషులు వస్తున్నాయి కమిషన్ వస్తున్నాయి అన్ని షాపలు వచ్చినాయి మిమ్మల్ని తీసుకున్నారు ఓ బున్నా కొనుక్కొలు తీసుకొని నేను తీసుకోను మందుతాను వాళ్ళను పనుకొని బాగా తీరు వస్తాను షాపలు ఓ ఓ మిన్న మన మంచి ఓ హెండి ఓ నాపాయి ఓ ముచ్చిమల్లి అని

ఏదైనా మంచి అవకాశం ఏదైనా దొరికిందా అంటే కలమ్మాలో టాలెంట్ ఎవరైనా గుర్తించి ఏదైనా అవకాశం అనేది ఏమైనా ఇచ్చారమ్మా ఇప్పటి వరకు ఇప్పటి వారికి నాకు అవకాశం అంటే ఒక ఆయన సినిమాల డబ్బింగ్ మాట్లాడినా అయితే నేను ఇంకోటి నాన్న చెప్పలేదు దాన్ని ఇది జడ్జ్జలకటి జనార్ ప్రోగ్రామ్ లో కూడా అంత ముందు కమ్మలు ఒక ఆయన లేలారి ప్రోగ్రామ్ ఉంటే అమ్మ పాటలు వస్తాయి అంటే నేను సెలక్షన్ పోయినా అయితే అక్కడ మా ఆయనకు ఒక అబ్బాయి పచ్చవెండు ఇది వరంగల్ అబ్బాయి జజ్జనకరి జనార్ పోగ్రామ్ సెలక్షన్ కు కావాలంటే ఆ బాబాయ్ అమ్మని పంపి జజ్జనక జనారి పోగ్రావాల సెలక్షన్ కు అమ్మ బిని కొత్తది పంపి అమ్మని అప్పుడు కనకమ్మ రాలే కూడా వచ్చింది రాలేదు అది నాకు ఎక్కువ లేదు కానీ బేబీ వచ్చింది అయితే నాకు ఫోన్ ఫోన్ చేసి ఫోన్ చేస్తే జడ్జ్ జనారి జనరి పోగ్రాలు కూడా సెలక్షన్ పోయినా ఆడ కూడా కొన్ని పాటలు పాడితే ఆయన అమ్మ నీ ఇలాంటి వాళ్ళు ఒక నలుగురు ఐదు తయారు చేస్తా అమ్మా అసలు మంచిగా ఉన్న పాటలు కానీ అంత చిన్న ఏజీ వాళ్ళు ఉన్నారు కదా ఇప్పుడు అని అన్నాడు అన్నాక కొన్ని రోజుల తర్వాత కనక పడింది లాక్ డౌన్ లా ఇక అంత ముందు కూడా నాకు పాటలు ఛాన్స్ వస్తే నేను దీంట్లో బాగా సత్తగిరిలా సత్తగిరిలా ఒక ఐదు పాటలు పాడొచ్చిన దాంట్లో ఎవరెవరు మా ప్రోగ్రామ్ అందరికి నేర్పుకొని ఒక నలుగురికి తీసుకొని పోయి అక్కడ కూడా కొన్ని పాటలు పాడొచ్చు ఇంకా ఇక్కడ బాడినా జనకు రోజు నా తర్వాత లాక్ లాక్డౌన్ వచ్చింది సత్త నేను సినిమాలో కూడా డబ్బింగ్ మాట్లాడినా ఒకటి ఎట్లా మాట్లాడిందంటే ఆయన ఆమెది ఏదో రౌడీ అట్టుంది ఆమె ఏ పూరి ఇక ఈ సునాముల నుంచి తప్పించుకొని పోదామనుకుంటున్నావే కూర్చో ఏం చేస్తారా భర్తడీ పాటక్క ఎవరిదిరా మీద అక్క నాది నాకైతే అది మీరట్టే చేస్తారా ఉత్తురా ఏ అన్నని ఇట్లాటి అన్ని ఓకే ఓకే అంటే ఏదో సినిమాలో గాని ఒక క్యారెక్టర్ కమ్మ ఇలాంటి డబ్బింగ్ కూడా చెప్పింది డబ్బింగ్ కూడా చెప్పింది అండ్ చాలా రకాల టాలెంట్ ఉంది అమ్మలో కాబట్టి సాధ్యమైనంత వరకు గుర్తించి ఏదో ఒక అవకాశం కల్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ పాడండి అమ్మ పాడలా పాడలా గట్ల నేనా నాగుమలే దారిలో పొడిసి రావే సందమా నాగుమలే దారిలో నీకు మామ నాకు మామ నాగుమలే దారిలో సంద కాడ సందమామ నాగుమలె దారిలో ఎర్ర చీర కట్టుకొని నాగుమలే దారిలో ఏటి నీలాకుబోతి నాగుమలే దారిలో ఏటి నీలాకుపోతే నాగుమలే దారిలో ఎంతవతి సందమామ నాగుమలే దారిలో ఎంతవతి సందమామ నాగుమలే దారిలో ఎరాళ్ళు చూరేమ నాగుమలే దారిలో

విన్నారు కదా ఎంత మీనింగ్ఫుల్ ఎంత మంచి మంచి పాటలు ఉన్నాయి కలంబ దగ్గర కాబట్టి సాధ్యమైనంత వరకు అమ్మని ఆదరించండి అండ్ ముందుకు తీసుకెళ్ళండి భవిష్యత్తులో ఇలాంటి మంచి పాటలు ఎన్నో కలంబ నుండి రావాలి అండ్ జనాలు గుర్తించాలని కోరుకుంటున్నారు వచ్చి ఒక ఇరవై ముప్పై మంది వచ్చేది వచ్చి వాళ్ళు పెద్ద పెద్ద పాటలు పాడేది నక్షత్ర పాటలు పాడేది అవన్నీ మేము చిన్న పిల్లలు ఆరు ఏడు సంవత్సరాలు ఉంటాయి అందరం పోయి ఆ పాటలు నేర్చుకొని అప్పటి రోజుల మేము పాడేది పాడతంటే మా పాట అంటే ఆయన నక్సట్ల ఒక ఆయన మాకు అన్న తీర్థ ఆయన ఊరిని అయితే కోరక్క ఆ కోరక్క ఉండే ఉంటుంది ఇది వినే ఉంటారు వాళ్ళు చాలా మంది కోరక్క ఆయన పేరు సుక్కయ్య అయితే వాళ్ళు మా ఇంటికి మా అమ్మ అప్పుడు ఇసురు ఇంటో జొన్నలు గట్టలు ఇసులు పెట్టేది అమ్మ జొన్నలు దుక్కి పెట్టేది వాళ్ళకి అయితే నేను వీళ్ళు బాడిన పాటలు మా ఇంటి దగ్గర నేను పాటలు పాడతాను జిజ్జనకర్ పాట పాడతంటే మాయ్య కాడికి వచ్చిండు చిన్న చిన్నయ్య చెల్లె మంచిగా పాటలు పాడుతుంది చెల్లిని పంపరాది చిన్నయ్య మాతోటి అని అన్నాడు అన్నది మా అన్నోడు ఈయని మా అన్నాడు కదా అయ్యా దీని మురగా నక్సెట్ల పాటలు ఏది పడితే అది పాడతారు మనూరు దొరలుకోరు మరి నక్సెట్లలో తీసుకుపోతారు దీన్ని అని మాయతో చెప్పండి మా భయం మా అక్కలు జల్లెలు నలుగురు ఆటలు ఒక్కడే అన్నా నా బిడ్డని తీసుకొని పోతాం అని మామమ్మ ఇంటికాడొచ్చు మాయా ఏడికి అయ్యే నన్ను తీసుకొని పోతాం అని చిన్నప్పుడైతే అమ్మమ్మలు బతుకమ్మలు ఆడతాడట బతుకమ్మలు అంటే ఇష్టం మాకు బతుకమ్మలు ఆడతాడట పాదం దాన్ని తీసుకొని పోయిండు తీసుకొని పోయి అక్కడ దూలిచ్చు అయితే ఈ పాట నేను ఒక మూడు నెలలు నాలుగు నెలలు రెండు నెలలు ఉన్నట్టుంది ఆడవాళ్ళు అయితే ఒక నెల బాకింద నేను అప్పుడు ఏం పాటలు పాడేది వాళ్ళు ఈ నక్సలు ఏం పాటలు పాడేది అంటే అటు నక్సట్లు ఏం పాటలు పాడేది వాళ్ళు ఊళ్ళకు వచ్చారు కదా జనకరి జనారే జనుకు జనా జనారే రారో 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 రారా అన్నోరన్నా అన్న కూలన్న దున్నపోతుళ్ళని తిన్న జనుకు జనకరి జనారే రారో రారో అని ఇట్లా రజ్జనకరి పాటలు కొన్ని కొన్ని వార్త కలమ్మ ఎన్ని సంవత్సరాల నుండి ఇలాంటి పాటలు నేర్చుకున్నది ఎంత చిన్న వయసులో నుండి కేవలం ఒక అక్షరం ముక్క కూడా చదువుకోలేదు తను రాయడం రాదు చదవడం రాదు ఏది రాదు అయినా కానీ ఒక నాలుగు ఐదు నిమిషాల పాటల్ని సైతం అనర్గళంగా ఎక్కడ కూడా ఆగకుండా ఏ ఒక్క ముక్క పోకుండా పూర్తిగా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఇంతగా అనర్గళంగా పాడగలిగే కలమ్మకి ఇప్పటివరకు అయితే పెద్ద అవకాశాలు అయితే ఏం రాలేదు అండ్ భవిష్యత్తులో ఏదైనా అవకాశం ఉంటే అంటే కలమ్మలో ఉన్నటువంటి ఆ టాలెంట్ని గుర్తించి సాధ్యమైనంత వరకు ఏదో ఒక మంచి ప్రోగ్రాంలో అంటే శ్రీదేవి డ్రామా కంపెనీ కానివ్వండి లేదంటే జబర్దస్త్ కానివ్వండి లేదంటే ఏదో ఒక సీరియల్లో కానివ్వండి లేదంటే ఎక్కడైనా కలమ్మ పాడే పాటలు కావాలనుకుంటే మాత్రం తప్పకుండా కలమ్మకి అవకాశం కల్పించాలి అండ్ ఆవిడలో ఉన్నటువంటి ఆ టాలెంట్ని తప్పకుండా జనాలందరూ గుర్తించాలని నా తరఫున అండ్ మన ఛానల్ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను